విశాఖ డ్రగ్స్ వ్యవహారంపై వైకాపా అధికారిక ఎక్సిక్ ఖాతాలో తన పేరు ట్వీట్ చేయడంపై నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు సచివాలయానికి వచ్చిన ఆయన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసి విశాఖ డ్రగ్స్ వ్యవహారంలో ఎలాంటి ఆధారాలు లేకుండా తనపై వైకాపా ఆరోపణలు చేస్తోందంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు అందుకు సంబంధించిన ఆధారాలను అందించారు బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని సీఈఓను కోరారు ట్విట్టర్ సోషల్ మీడియా వేదికగా నాపైన నిరాధారమైన ఆరోపణలు ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి సరే ఎవరో ఒకరు పెట్టారు వేరే వాళ్ళు పెట్టారంటే వదిలేయచ్చు కానీ అఫీషియల్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం ఎటువంటి ఆధారాలు నాకు ఆ కంపెనీ ఆ కంపెనీతో కానీ నేను షేర్ హోల్డర్ కాదు దాంట్లో ఎటువంటి బోర్డు మెంబర్ని కాదు అటువంటి పరిస్థితుల్లో నన్ను దాంట్లో ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం రెండోది సరే ఆ కంపెనీ అన్నా నిజంగా తప్పు చేసిందని సిబిఐ చెప్తే నిర్ధారిస్తే అది ఒక రకం ఆ కంపెనీనే ఇంకా తప్పు చేసింది వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న ఆ కంపెనీ తప్పు చేసిందని ఇంకా నిర్ధారించలేదు అది నిర్ధారించకుండా వారే ఇంకా గిల్టీ అని కాకుండా వారితో ఉన్న ఒక ఫోటో నాతో జోడించి పెట్టి నేను దాంట్లో ఏమి షేర్ హోల్డర్ని కాదు నేను మెంబర్ని కాదు ఏమి కాదు నాకు సంబంధం లేదు ఆ కంపెనీతో అటువంటి నన్ను కూడా దాంట్లో లాగటం అనేది అది కుర్రాలు చేశారంటే అది వేరుగాని అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ పార్టీ హ్యాండిల్స్ నుంచి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం దాని గురించే ఈసీకి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది దీనిపైన చర్య తీసుకోమని చెప్పి వారు తీసుకుంటామని చెప్పి సదరు వ్యక్తులపైన చర్య తీసుకుంటాం వాళ్ళు ఎక్స్ప్లనేషన్ అడుగుతామని చెప్పి వారు చెప్పడం జరిగింది తొందరలో అవుతుందని ఆశిస్తాం